Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Lakshmi Manasa vlogs YouTube channel. Today's vlog వచ్చేసి అమ్మమ్మ చేతి రవ్వ లడ్డు అనమాట. అసలు టేస్ట్ అయితే ఆసమ్ ఉంటుంది. అమ్మమ్మ చేతి అంటే ఏదైనా ఆసమే అనుకోండి. సో ఇవాళ అయితే రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తుంది. ముందుగా అయితే ప్రాసెస్, కేజీ ఉప్మా రవ్వ తెల్ల తెచ్చుకుని అందులోకి ఫ్రై చేసుకోవాలన్నమాట. దోరగా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ అలాగే నెయ్యిని కూడా కాసుకోవాలన్నమాట, ఫ్రెష్ గీని. సో వేడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ అలాగే కేజీ ఉప్మా రవ్వకి కేజీ పంచదార అనమాట. సో పంచదారని మిక్సీ పట్టుకుని పెట్టుకోవాలన్నమాట. కేజీ పంచదారని మిక్సీ పట్టుకుని దాన్ని ఇలా రవ్వలో మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా. సో చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. మొత్తం త్రీ ఏ త్రీ ఇంగ్రీడియంట్స్. అండ్ అలాగే పంచదారలోనే కొంచెం యాలకులు వేసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో యాలకుల పౌడర్ స్మెల్ బాగుంటుంది, యాలకుల స్మెల్. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే రవ్వని పంచదారని మొత్తం కలుపుకోవాలి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇది అయిపోయిన తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో రవ్వ లడ్డూలు అయితే టూ డేస్కి ఖాళీ అయిపోయినాయి అనమాట. చూసారా, అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. ఎప్పుడూ తినని మా తమ్ముడు కూడా రవ్వ లడ్డూలు తిన్నాడు ఈసారి, అంత టేస్ట్ ఉన్నాయన్నమాట. సో చాలా బాగున్నాయి. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఏమి స్నాక్స్ లేనప్పుడు ఈజీగా అయిపోతాయి అనమాట. సో ఇప్పుడైతే రవ్వని అండ్ అలాగే పంచదారని మొత్తం మిక్స్ చేసేయాలి, ఎక్కడ ఏది లేకుండా అనమాట. కలుపుకున్న తర్వాత ఇందులోని మనం కాచి పెట్టుకున్నాం కదా, సో నెయ్యి అనమాట పోసుకుంటూ ఉండాలి, ఒకేసారి పోయకూడదు, కాలుతుంది నెయ్యి. నాకు మా అమ్మమ్మ ఏం చేసినా చాలా బాగుంటాయి అనమాట. సో మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. అండ్ అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఎవ్రీ వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తుంది అనమాట. అండ్ అలాగే ఇప్పటివరకు వీడియోస్ పెట్టడం, పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయిందనమాట. సో ఇక ముందు రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. సో చూడండి అందరూ. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దండి. సో మీరు లైక్ చేస్తే కొంతమందికి మన వీడియో షేర్ అవుతుందన్నమాట. సో ఓకేనా. అండ్ ఇంకొంచెం నెయ్యి వేసుకుని మొత్తం మిక్స్ చేసుకుంటుంది అమ్మమ్మ. ఎలా అంటే నెయ్యి సరిపోయిందా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే, మనం మొత్తం పిండి మొత్తం మిక్స్ చేసిన తర్వాత కలుపుకున్న తర్వాత దాన్ని ముద్దలా చేసుకుంటే మనకి అంటుకుపోయినట్టు ఉండాలన్నమాట. సో అంటుకుపోయినట్టు లేదు ఇరిగిపోతుంది అనుకుంటే కొంచెం నెయ్యి మళ్ళీ పోసుకోవాలి. సో అలా నెయ్యి చెక్ చేసుకోవాలన్నమాట.
కొంతమంది తెలీదు నెయ్యి ఎంత పడుతుంది, ఎక్కువే చేయొచ్చు, కొంతమంది బాగా తక్కువ వేయచ్చు, విరిగిపోతాయి అంటారు. సో అందుకోసం చెప్తున్నాను. సో రౌండ్ చుడితే మనకి గట్టిగా ఉంది అంటే నెయ్యి సరిపోయినట్టు, లేదు ఇరిగిపోతుంది ఉండ అనుకుంటే ఇంకొద్దిగా నెయ్యి పోసుకుని ఉండలు చుట్టుకోవడమే. సో ఇప్పుడైతే అమ్మమ్మ నెయ్యి మొత్తం కలుపుతుందనమాట. సో నాకైతే రవ్వ లడ్డూలు ఇష్టం. సున్నుండలు ఉంటాయి కదా, అవైతే ఇష్టం ఉండవు అనమాట. నాకైతే రవ్వ లడ్డూని ఇష్టం, అందుకని చేయించుకుంటున్నాను అమ్మమ్మతో. సో నెయ్యి మొత్తం పట్టేలా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో రవ్వకి మొత్తం. ఇంకొంతమంది రవ్వ లడ్డూలు అంతుక్కోపోతే కొంచెం పాలు పోస్తారనమాట. సో పాలు పోసైనా సరే చుట్టుకోవచ్చు. నెయ్యి తక్కువ ఉంది, నెయ్యి అయిపోయింది అనుకున్న వాళ్ళు కొద్దిగా పాలు పోస్తే రౌండ్గా వస్తాయన్నమాట, బాగా ఇరగవు. సో ఇప్పుడైతే రౌండ్ చుడుతుంది. చూసారు కదా, నెయ్యి అందులో సరిపోలేదు, మళ్ళీ కొద్దిగా నెయ్యి పోసి కలిపింది అనమాట. సో అదైతే షూట్ చేయలేదు. ఇప్పుడైతే రౌండ్ చుడుతుంది. నేనైతే చిన్న చిన్నగానే చుట్టమన్నాను అనమాట. సో ఎక్కువ కనిపించాలి కదా, అదనమాట. ఇంతవరకు అయితే మా అదే మా అమ్మ వాళ్ళ పెళ్ళైన కొత్తలో అయితే ఇంతంత పెద్ద అరిచే ఎంత లడ్డు చుట్టించేవాళ్ళంట. అసలు అంతంత లడ్డూలు చుట్టించేవాళ్ళం అని చెప్తుంది మా అమ్మమ్మ. ఇవి చూ నేను చిన్నగా చేయమంటున్నానని. చూసారు కదా, ఇప్పుడైతే మొత్తం నెయ్యి కలుపుకున్నాం కదా. సో అదంతటిని మా అమ్మమ్మ అయితే రౌండ్ రౌండ్గా చేస్తుంది అనమాట. నేనైతే కొంచెం సైజు చిన్నగానే చేయమన్నాను అనమాట. సో ఎక్కువ ఉండలు అవుతాయి కదా, సో ఎక్కువ సార్లు తినవచ్చు అని చెప్పేసి. సో అదనమాట వీడియో. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది అనమాట. సో చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. సో ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఎవ్రీ వీడియో నోటిఫికేషన్ మీ దగ్గర వచ్చేస్తుంది. అలాగే అలాగే లైక్ చేయడం మర్చిపోద్దండి. సో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Thank you.